Hi friends, welcome back to all for you svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వస్తున్నాను. మీరు యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తున్నాయి రియల్ ఎస్టేట్ డమాల్ అని, రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ అధఃపాతాళానికి అని చెప్పేసి. వీటికి అసలు ముఖ్య కారణాలు ఏంటి, వాటిని గురించి నేను డీటెయిల్డ్గా వివరిస్తాను. ఇటువంటి సమయంలో Investors ఆలోచించి అడుగు ముందుకు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా hyderabad real estate మునుపెన్నడూ చూడని కష్టాలను ఎదుర్కొంటుంది. గత ముప్పై సంవత్సరాల్లో లేని విధంగా స్తబ్దత నెలకొని ఉన్నది. రియల్ ఎస్టేటు ఈ పరిస్థితి నుండి ఎప్పటికి బయటపడుతుంది, దీనికి కారణాలు ఏమిటి, ఈ సమయంలో ఇన్వెస్ట్ చేయడం కరెక్టా కాదా, అన్నీ వివరంగా పొందుపరిచాను. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. రియల్ ఎస్టేట్ పరిస్థితి హైదరాబాద్లోనే కాదు, ఇండియా లెవెల్లో మరియు ప్రపంచవ్యాప్తంగా స్తబ్దతగా ఉంది. సేల్స్ బాగా తగ్గిపోయినట్లు చెప్తున్నారు. హైదరాబాద్లో దాదాపు ఇరవై ఐదు మేజర్ ప్రాజెక్ట్స్ మధ్యలోనే ఆగిపోయాయి. ఇండియా మొత్తం మీద పంతొమ్మిది వందల ఎనభై ఒక్క ప్రాజెక్ట్స్, అలాగే ఫస్ట్ గ్రేడ్ సిటీస్లో పదహారు వందల ముప్పై ఆరు ప్రాజెక్ట్స్ ఆగిపోయినట్లు డేటా అనలిటిక్స్ సంస్థ prop equity వెల్లడించింది. ఈ సంస్థ హైదరాబాద్లో రెండు లక్షల ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయని, అదేవిధంగా లక్షా ఎనభై వేల ఎస్ఎఫ్టీ office space ఖాళీగా ఉన్నట్లు వెల్లడించింది. అంతేకాదు, రెండు పాయింట్ రెండు కోట్ల ఎస్ఎఫ్టీ office space రెడీ అవుతుంది, కన్స్ట్రక్షన్లో ఉంది అని చెప్పి చెప్తున్నారు. గత చరిత్ర చూసినట్లయితే హైదరాబాద్లో సంవత్సరానికి నలభై వేల ఫ్లాట్లు అమ్ముడుపోతాయి అని చెప్పారు. ప్రస్తుతం ఉన్న రెండు లక్షల inventory క్లియర్ కావడానికి నాలుగు నుండి ఐదు సంవత్సరాలు టైం పడుతుందని చెప్పి చెప్తున్నారు. మరొక వైపు కొత్త ప్రాజెక్ట్స్ వస్తూనే ఉన్నాయి. జనరల్గా స్టేటు సెంట్రల్ ఎలక్షన్స్ టైంలో రియల్ ఎస్టేట్ చాలా స్లోగా ఉంటుంది. ఎందుకంటే మనీ అంతా కూడా ఈ ఎలక్షన్స్కి సర్క్యులేట్ అవుతుంది. ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత తొమ్మిది నెలల నుండి ఒక సంవత్సరం లోపు రియల్ ఎస్టేటు కొంచెం ఊపందుకుంటుంది. కానీ తెలంగాణలో స్టేట్ ఎలక్షన్స్ అయ్యి పది నెలలు కావస్తున్నా రియల్ ఎస్టేట్లో ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ కనపట్టలేదు. న్యూ గవర్నమెంట్ తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ ముందుకెళ్తుంది. జనరల్గా ప్రస్తుత తెలంగాణ గవర్నమెంట్ మూడు ముఖ్యమైన నిర్ణయాలు ప్రకటించింది. అవి regional ring road, metro rail different corridors మరియు foreign companies investments. Telangana C M రీసెంట్గా అమెరికా, సౌత్ కొరియా పర్యటనలో ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు ఆకర్షించినట్లు వార్తలు వచ్చాయి. వీటి వలన కూడా రియల్ ఎస్టేట్లో ఏమాత్రం చలనం కనిపించటం లేదు. ఈ పరిస్థితి తప్పకుండా రెండు మూడు సంవత్సరాలు కొనసాగుతుంది అని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు.
ఇదిలా ఉండగా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదో కొన్ ఈ సర్వేలు చేయించి రియల్ భూము ఉన్నట్టుగా టెంపరరీ భూమి సృష్టించి ఇన్వెస్టర్స్ని చాలా మోసం చేస్తున్నారు. వారు రకరకాల స్కీములతో ప్రజల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటువంటి సమయంలో ఇన్వెస్టర్స్ చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయాల్సి ఉంటుంది. తప్పటడుగు వేస్తే సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది. వాళ్ళ కష్టార్జితం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. రెసిడెన్షియల్ యూనిట్స్ కాకుండా గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో A grade office space companies కోసం ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తుంది. రియల్ ఎస్టేటు ప్రస్తుత పరిస్థితికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మొదటిది, గత ప్రభుత్వం భూములు రేట్స్ బాగా పెంచి neopolis ఏరియాలో ఎకరం వంద కోట్లకు తీసుకెళ్ళింది. అది చూసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు గచ్చిబౌలి, తెల్లాపూరు, కొల్లూరు, ఉస్మాన్ నగరు, నల్లగండ్ల, బాచుపల్లి, కొంపల్లి, శంషాబాదు మొదలైన ఏరియాల్లో రేట్లు బాగా పెంచేశారు. ఇది కేవలం ఆర్టిఫిషియల్ భూమి మాత్రమే. రెండో కారణం, ఒక ఎకరం స్థలంలో యాభై ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేయడానికి గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చి ఇష్టం వచ్చినట్లు పర్మిషన్స్ ఇవ్వటం, బిల్డర్లు రేట్లు పెంచి ఎస్ఎఫ్టీ టెన్ కే లెవెన్ కేతో రెసిడెన్షియల్ యూనిట్స్ అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, గత రెండు సంవత్సరాల్లో ల్యాండ్ రేట్స్ బాగా పెరిగిపోవడంతో కొంతమంది బిల్డర్సు రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్ ఆపేసి office space కన్స్ట్రక్షన్కి మూవ్ అయ్యారు. ఆ విధంగా office space ఒక కోటి ఎనభై లక్షల ఎస్ఎఫ్టీ ప్రస్తుతం ఖాళీగా ఉంది. రెండు పాయింట్ రెండు కోట్ల ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ స్టేట్లో ఉంది. కొంతమంది బిల్డర్సు కనెక్టివిటీ కంపెనీస్ని చూసుకోకుండా ఫ్యూచర్లో వస్తాయి, ఆక్యుపై అవుతాయని ఇబ్బడి ముబ్బడిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కొన్ని బిల్డింగ్స్ అయితే IT company స్టాండర్డ్స్కి తగ్గట్టుగా లేవు. అందువల్ల వారు తక్కువ రెంట్కి ఇస్తామంటున్నా కూడా ఎవరూ వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మరో మూడు సంవత్సరాల పరిస్థితి ఇలాగే ఉంటుంది అని నిపుణులు అంటున్నారు. తెలంగాణ గవర్నమెంట్ చేస్తున్న ఏ ప్రయత్నము ఫలించ ఫలించడం లేదు. వీటన్నిటికీ తోడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి వివిధ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేయడం, కొత్త రైల్వే లైన్స్, ఏడు కొత్త ఎయిర్పోర్ట్లు, Amaravati O R R, inner ring road, Vijayawada east bypass, west bypass, Polavaram project, Amaravati city construction అన్నీ చూసి సీమాంధ్రులు ఏపీ వైపు చూడటంతో అక్కడ రియల్ ఎస్టేట్ కొంత ఊపందుకుంది అని చెప్పాలి. ఇంకొక రీజను హైదరాబాద్లో inventory ఎక్కువైపోవడం, ఇవన్నీ కలిసి రియల్ ఎస్టేట్ కుప్పకూలేలా చేశాయి. అంతేకాదు, దుబాయ్లో కూడా real estate twenty five percent పడిపోయినట్లుగా కొన్ని సంస్థలు చెప్తున్నాయి.
inventory పెరిగిపోవడానికి ముఖ్యంగా అవసరానికి మించి అనుమతులు ఇవ్వటం, లంచాలు తీసుకుని ప్రాజెక్ట్ అప్రూవల్ చేయడం, ఎకరం స్థలంలో కూడా fifty five floors construction permission ఇవ్వడం, వీటన్నిటి వల్ల inventory బాగా పెరిగిపోయింది. ప్రస్తుత పరిస్థితిలో ఇన్వెస్టర్స్ అన్ని రకాలుగా ఆలోచించి ఆచితూచి అడుగు వేయాల్సిన సమయం. కొంతకాలం వేచి చూడాల్సిందిగా నా సలహా. ప్రస్తుతం సిటీలో కన్స్ట్రక్షన్ కాస్ట్ చూసినట్లయితే నాలుగు వేలను మించి అవ్వడం లేదు. కానీ బిల్డర్స్ ఎస్ఎఫ్టీ రేటు మినిమం ఏడు వేలు, ఎనిమిది వేలు అట్లా పెట్టి అన్ని ఎమ్యూనిటీస్ కలిపితే తొమ్మిది వేలు ఎస్ఎఫ్టీ అయ్యే విధంగా రేట్లు పెట్టి కూర్చున్నారు. రేట్లు కొంతవరకు తగ్గించి రీజనబుల్గా ఐదు వేల నుండి ఆరు వేలు ఎస్ఎఫ్టీ పెడితే inventory అంతా క్లియర్ అవ్వడానికి వన్ టూ ఇయర్స్లో ఛాన్స్ ఉంటుంది. అలా చేయని పక్షంలో inventory క్లియర్ అవడానికి చాలా టైం పడుతుంది. ఫైనల్గా ఇన్వెస్టర్స్కి నా సలహా ఏంటంటే జాగ్రత్తగా అన్నీ ఆలోచించి ఇన్వెస్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. Please like, share and subscribe to my channel.